ఎన్టీఆర్ ఎనర్జెటిక్ పెర్ఫార్మెన్స్ తో టాలీవుడ్ లో స్టార్ హీరోగా దూసుకొచ్చాడు. పెర్ఫార్మెన్స్ తో పాటు డాన్స్ లోనూ టెరిఫిక్ టాలెంట్ ఎన్టీఆర్ స్పెషాలిటీ. అలాంటి ఎన్టీఆర్ కి త్రిబుల్ ఆర్ తర్వాత నటించవలసిన ప్రాజెక్టులు ప్రాపర్ గా మెటీరియలైజ్ కాలేదు. సాటి స్టార్ హీరోలు వరుస ప్రాజెక్టులతో బిజీ బిజీగా ఉంటే ఎన్టీఆర్ ఏ ప్రాజెక్టు లైనప్ కాక గజిబిజిగా ఉన్నాడు. ఎన్టీఆర్ కి నూతన చిత్రాలు ఉన్నాయి, కానీ అవి ఎందుకు ఆలస్యం అవుతున్నాయో తెలియక ఫ్యాన్స్ డీలా పడిపోతున్నారు. త్రిబుల్ ఆర్ వరల్డ్ వైడ్ గా మార్చి ఇరవై ఐదున రిలీజ్ కానున్న విషయం తెలిసిందే. ఈ చిత్ర ప్రమోషన్స్ లో పాల్గొంటున్న కారణంగా కొరటాల శివ డైరెక్షన్ లో ప్రారంభం కావాల్సిన ఎన్టీఆర్ చిత్రం ఆలస్యమవుతోంది. మార్చి ఏడున షూటింగ్ ప్రారంభం కావాల్సి ఉన్నప్పటికీ ఎన్టీఆర్ తో పాటు కొరటాల శివ కూడా మరింత ఆలస్యానికి కారణమవుతున్నాడు. ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన ఆచార్య మూవీ రిలీజ్ కానుంది. చిరంజీవి, రామ్ చరణ్, పూజా హెగ్డే నటించిన ఈ చిత్రం ప్రమోషన్స్ లో కొరటాల బిజీగా ఉంటారు. మే రెండవ వారం నుంచి ఎన్టీఆర్ చిత్రం రెగ్యులర్ షూటింగ్ ఉంటుందనే సమాచారం. కానీ అది కూడా అనుమానమే అంటున్నారు విశ్లేషకులు. హీరోయిన్ ఆలియా భట్ డేట్స్ ఇంకా అలాట్ కాలేదనే టాక్. ఈమె హీరోయిన్ గా ఫిక్స్ అయింది, కానీ డేట్స్ ఇంకా కన్ఫర్మ్ చేయలేదట. ఈ కారణంగా ఎన్టీఆర్ చిత్రం సెట్స్ పైకి వెళ్లటం మరింత ఆలస్యం కావచ్చంటున్నారు విశ్లేషకులు.